స్పిరిట్ లుక్ అనేది ఒక ప్రభంజనం.
ఆ! ఆ!
ఏందంటే అదొక సృష్టి. ఎవరి సృష్టి? సందీప్ రెడ్డి వంగ సృష్టి. ఆయన ఎవరో తెలుసా? రికార్డులు క్రియేట్ చేయాలన్నా రికార్డు తానంతకు తానే రాసుకొని ఎడిటింగ్ చేసి అన్ని ఎవడన్నా అడ్డం వచ్చినా కూడా అడ్డం అవతల తీసి అవతల వాడేసి ముందరికి తెచ్చి ఏ పోస్టర్ అయినా ఎలా ఆయన సినిమాలలో ఆయన యాటిట్యూడ్ కానీ ఆయన క్యారెక్టర్ కానీ నాకు చాలా ఇష్టం సందీప్ రెడ్డి వంగ.
అది షర్మిల ఫోన్ మాట్లాడుతుంది, జాగ్రత్త. అదే దాన్ని మ్యూట్ చేద్దాం.
కానీ అన్న లుక్ ఈ మాత్రం ఇంత రేంజ్ లో ఇస్తదని అనుకోలే.
పెంట మీద రాయి, అదైతే పెంట మీద రాయి,
ఏమిటి ఆ చేతుల మందు గిలాస్ ఏంది, ఆ సిగరెట్ హీరోయిన్ వెలిగించుడు ఏంది, మరొక ఎనిమల్ 3 అవుతుంది అని అనుకోండి. నిజం చెప్తున్నా,
ఇప్పుడు అన్న, ఈ ఏఐ వచ్చిన తర్వాత ఫస్ట్ పోస్టర్ వచ్చేది, అందరూ మంచిగా ఆనందపడ్డారు. కానీ ఏఐ వల్ల అన్ని పోస్టర్లు అంటే ఫ్రంట్ బ్యాక్ అదే విధంగా నడిచొచ్చే లుక్కు ప్రతి ఒక్కరు రివీల్ అయ్యి కొంచెం ఫ్యాన్స్ లో డిసప్పాయింట్ ఉంటుందంటారా?
ఇక చెప్తున్నా కదా, కొంతమంది అట్లా చేస్తా ఉంటారు. ఏంటంటే ఇప్పుడు ట్రోలర్స్ కి ఏం పని ఉండదు, వాళ్ళకి వ్యూస్ కావాలి. ఆ వ్యూస్ కావాలంటే టాప్ నెంబర్ 1 టాప్ మోతెపరి ఎవరు ఉండరు, మన ప్రభాస్ అని ఉండరు. ఆ మోతెపరిని అక్కడ ఇక్కడ చేసి బద్నాం చేద్దామని చూస్తూ ఉంటారు. మీరు ఎంత బద్నాం చేసినా మీ మీద బందర్ లడ్డు పెట్టి దాని మీద సింహాసనం వేసుకొని కూర్చునే వ్యక్తే ప్రభాస్ అన్న. తగ్గేదేలే, అర్థమైందా? ప్రభాస్ అన్న అంటే ఏందనుకున్నారు? అంత ఆషామాషి వ్యక్తి కాదు. ఏందనుకున్నారు? ఇండియన్ బాక్స్ ఆఫీస్ రికార్డులు మొత్తం జేబులో పెట్టుకున్న వ్యక్తి ఎవరంటే మన ప్రభాస్ అన్న. అర్థమైందా? మొన్న శివుని గెటప్ ఉంది కదా, ఇది మన మంచు విష్ణు సినిమాల, ఆ శివుని గెటప్ ఇట్లా అన్నకి ఇచ్చిటే కిరాకుంటుండే. ఎందుకంటే శివుడు మన మంచు పర్వతం మీద ఊకున్న శివుని లాంటి వ్యక్తి ఎవరు తెలుసా? మన ప్రభాస్ అన్న. అందరు రాజేష్ సాబ్ సినిమా కూడా చూడండి, స్పిరిట్ మాత్రం మామూలుగా రావట్లేదు అన్న. అది ఒక ప్రభంజనం బరాబర్ చెప్తున్నా. ఎలాంటి రికార్డ్స్ లో అయినా క్రియేట్ చేస్తది, పండ పెడుతది. అటువంటి మూవీ స్పిరిట్ మూవీ. ఒక్క లుక్ తో చెప్పట్లేదు, అక్కడ ఉన్నది సందీప్ రెడ్డి వంగ. ఆయన ఏదైనా సినిమా తీయాలి అని ఫిక్స్ అయ్యింది అంటే మాత్రము ఒక స్టోరీ అనేది ఎంత గట్టిగా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఏ పొజిషన్ లో రావాలి, ఎట్లయితే హిట్ అవుతుంది, ఎట్లయితే పబ్లిక్ లోకి పోతది, ఎట్లయితే పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తారు, ఎట్లయితే కొంతమంది ట్రోలర్స్ పని పాట లేకుండా మా మీద పడతారు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి తీసే డైరెక్టర్ ఎవరైనా ఉన్నారంటే సందీప్ రెడ్డి వంగ. అలాంటి వ్యక్తి నుంచి వెళ్ళి స్పిరిట్ లుక్ వచ్చిందంటే మామూలుగా ఉండదు.
అర్థమవుతుందా?
యానిమల్ the look వచ్చినప్పుడు స్టార్టింగ్ ఇదేంద్ర నాయన అని అన్నారు. కానీ ఆ సినిమా వచ్చిన తర్వాత బడ్జెట్ గింతే కానీ రికార్డులు ఇంత అట్లుంటది సందీప్ రెడ్డి వంగ అంటే. బాలీవుడ్ ని మొత్తము బాడ్సతోటి చెక్కొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉండాలంటే మాత్రము మన ప్రభాస్ అన్న ఫస్ట్ సెకండ్ మాత్రము సందీప్ రెడ్డి వంగ.
డైరెక్టర్.
బరాబర్ చెప్తా.